జై సేవాలాల్, జై తెలంగాణ. వేదిక మీద ఉన్న పెద్దలు, రేపటి భవిష్యత్తు తెలంగాణకు దిక్సూచి అయినటువంటి మాజీ మంత్రివర్యులు మన కేటీఆర్ గారికి, మిగతా చాలామంది పెద్దలు ఉన్నారు, సమయం లేదు కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున, అంతేకాదు వేదిక కిందున్న సాయి చంద్ మరియు నా కుటుంబ ఆత్మీయ కుటుంబీకులందరికీ పేరు పేరున నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, నన్ను మీ ఇటువంటి గొప్ప కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సందర్భంగా ఒక రెండు మూడు విషయాలను మాత్రం గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఉమ్మడి పాలమూరు జిల్లాల్లో చాలా చైతన్యవంతమైన సభలు ఎన్నో జరిగినాయి. అది ఎక్కువ శాతం మహేష్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో, పట్నం నరేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో పరిగి గడ్డ మీద, కొడంగల్ గడ్డ మీదనే జరిగినాయి. కొన్ని వందల జ్ఞాన సభలు పెట్టడం జరిగింది. నాకు బాగా గుర్తుంది, ఒక జ్ఞాన సభలో సాయిచంద్ మాట్లాడుతూ ఇక్కడ దళిత బిడ్డలే కాదు, వేదిక మీద అన్ని కులాలు మతాలకు సంబంధించిన బిడ్డలు ఉండాలి, అంబేద్కర్ గారంటే ఒక వర్గానికి సంబంధించిన మనిషి కాదని చెప్పినప్పుడు, నెక్స్ట్ జ్ఞాన సభకు వచ్చినప్పుడు మైనార్టీ వర్గమైన ముస్లిం సోదరులు కూడా ఇక్కడ ఉండాలని చెప్పిండు, బీసీ బిడ్డలు ఇక్కడ ఉండాలని చెప్పిండు, తండా బిడ్డలు ఇక్కడ ఉండాలని చెప్పిండు, ప్రతి తండాలలో అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టాలని చెప్పిండు. కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు ఇక్కడ విగ్రహం పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. అయితే రెండే రెండు విషయాలు చెప్తాను, సమయం లేదు కాబట్టి. కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్ నడి ఒడ్డు మీద పెట్టేటప్పుడు అంతకు ముందు రోజు ఒక చర్చ జరిగింది. ఆ విగ్రహం ఆవిష్కరించేదానికంటే ముందు సభ మీద ఎవరుండాలి అని చర్చ జరిగింది. అందరూ ఒక మాట అన్నారు, అది అంబేద్కర్ గారి విగ్రహం కాబట్టి దళిత బిడ్డల్ని లేదంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుల్ని పిలుద్దాము అన్నారు. అప్పుడు కేసీఆర్ గారు ఒక మాట అన్నారు. ఈ విషయాన్ని సాయిచంద్ నాతో షేర్ చేసుకున్నాడు. ఒకటి, అంబేద్కర్ గారు అంటే అందరి వాడు కాబట్టే అంబేద్కర్ గారిని విగ్రహాన్ని ప్రతి చోట ప్రతి గ్రామంలో ఊరికి చివర్లో పెడుతున్నారు కాబట్టి అంబేద్కర్ గారి గొప్పతనం చరిత్ర తెలవాలని చెప్పి నేను నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డున పెడుతున్నా. కాబట్టి ఆ సభలో ఒక వర్గానికి ఒక జాతికి సంబంధించిన వాళ్ళు కాదు, ప్రతి ఒక్కరూ ఉండాలి, అంబేద్కర్ గారు ప్రతి ఒక్క మనిషి అని చెప్పేసి ప్రతి ఒక్కరి యొక్క గొప్ప ఆదర్శవంతమైన మనిషి అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పిరని సాయిచంద్ గారు చెప్పారు. అంతేకాదు, ఇంకొక చిన్న విషయం, అదే వేదిక మీద సాయి చంద్ గారు ఒక మాట అన్నాడు. ఎందుకంటే రాష్ట్ర క్యాబినెట్ మొత్తం ఆ వేదిక మీద ఉంది, గొప్ప గొప్ప నాయకులు ఆ వేదిక మీద ఉన్నారు, కేసీఆర్ గారు ఆ వేదిక మీద ఉన్నారు. కానీ ఒకే ఒక్క మాట, ఒక దళిత జాతిలో పుట్టిన ఒక కళాకారుడికి స్వేచ్ఛగా మాట్లాడే స్వేచ్ఛనిచ్చి ఆ వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవ్వరి గొప్పతనం కాదు, ఇది అంబేద్కర్ గారి గొప్పతనం అని నినదించే అంత స్వేచ్ఛనిచ్చింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి అన్న సంగతి జాతి మొత్తం గుర్తుంచుకోవాలని చెప్తున్నాను. ఒక రెండు చిన్న అంశాలు అంబేద్కర్ గారు చెప్పింది ఒకటే ఒకటి, అంతరంగిక శక్తిని లేదో ఆత్మగౌరవాన్ని, ఈ రెండిటిని మనం పొందగలిగినప్పుడు చాలా బలంగా పనిచేస్తామని చెప్పిండు. వాటి కోసం చాలా బలంగా కొట్లాడాలని చెప్పిండు. వాటి కోసమే తన జీవితాంతం కొట్లాడిండు. జ్ఞానం అనే పునాది మీదనే మానవ వ్యవస్థ ఉంటుందని చెప్పిండు. కాబట్టి జ్ఞానాన్ని పొందమని చెప్పిండు. ఈ గొప్ప అవకాశాన్ని మీతో పంచుకునే ఈ అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు సాయి చంద్ను ఇంతిదిగా మీ గుండెల్లో పెట్టుకొని నిరంతరం అడుగడుగున ఒక తల్లిలా, ఒక అక్కలా, ఒక వదినలా నన్ను ఆదరిస్తున్నందుకు అందుకి అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. జై భీమ్, జై సేవాలాల్, జై Telangana.
Thank you madam. అట్లాగే రాష్ట్ర నాయకులు అనిల్ రెడ్డి అన్న.